ఈరోజు మీరు యేసును నిజంగా సరిగా అర్థం చేసుకోగలిగితే ఈ దారిద్ర్యంలోనూ ఇబ్బందుల్లోనూ మీరు ఉండేవారు కారు. నిజం ఇది. ఈ మాట చెప్పినప్పుడు మీలో కొంతమందికి నచ్చకపోవచ్చు. అంటారు, ఎందుకు పాస్టర్ గారు మేము దేవుని యందు విశ్వాసం లేదా మాకు అని. ఎందుకు లేదు? ఉంది. ఏం పోయింది? ధనాపేక్ష పోయిందా? కులపిచ్చి పోయిందా? ఏమండి అహంకారం పోయిందా? అవిధేయతలు పోయాయా? ఏం పోయాయండి? రాజకీయ పిచ్చిలు పోయాయా? ఏం పోయాయండి చెప్పండి? గర్వం పోయిందా? ఎదుటివారిని తృణీకరించటం పోయిందా? ఏం పోయింది? అన్నీ అలాగే మూట ప్రక్కనే ఉన్నాయి. యూదుల దగ్గర ఎలా ఉన్నాయో ఈరోజు చాలామంది దేవుని పిల్లలు అనే వారి దగ్గర ఉన్నాయి. దయచేసి వాటిని విడిచిపెట్టండి. నేను మిమ్మల్ని నిందించడానికి ఈ మాట చెప్పటం లేదండి. మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకుంటారనే ఈ ఉద్దేశంతో పరిశుద్ధాత్ముడు నాలో ఉండి మీతో మాట్లాడుతున్నాడు, కానీ మాట్లాడేవాడిని నేను కాదు, ఈ మాటలు నావి కాదు. యూదులు యేసును చంపేసినప్పటికీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమిటో తెలుసా? అపోస్తలుల కార్యం రెండో అధ్యాయం దగ్గరకు వచ్చేసరికి పేతురు గారు, ఇదిగో మీరు ప్రభువైన యేసుని సిలువ వేశారు, ఆయన దేవుని కుమారుడు, ఇదిగో ఆయన్ని దేవుడు లేపాడు, మేము సాక్షులం అని చెప్పినప్పుడు వెంటనే మార్పు చెంది అంటారు, అయ్యా అయ్యా అయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? అయ్యలారా ఇప్పుడు మేమేం చేయాలి అని అన్నారు. అన్నప్పుడు పేతురు గారు అంటారు, మీరు మారు మనసు పొందండి అన్నారు. మారు మనసు అని అంటే నిన్ను తగ్గించుకో. మీకన్నా అల్పులు మిమ్మల్ని చులకనగా మాట్లాడతారండి, కానీ భరించండి. మీకన్నా కాస్తంత పైనున్న వాళ్ళు మిమ్మల్ని చాలా తేలికగా అవమానకరంగా చూస్తారండి, కాస్త భరించండి. ఒకానొక రోజు వస్తుంది, ఆ పైనున్నోడు మీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరతాడు, కిందన్నోడు మీ దగ్గరకు వచ్చి దండం పెడతాడు. ఈ రెండూ జరుగుతాయి. కారణం ఏంటంటే మీరు క్రీస్తుని బట్టి ఓర్చుకుంటున్నారు. లేకపోతే వాడికి పైనున్న వాడికి జడవక్కర్లా, కిందున్న వాడికి జడవనక్కర్లా. ఈ అనామకుడు తిట్టితే మీరు ఓర్చుకోక్కర్లా, పైన ఉన్నోడు చికాకు పడితే మీరు భరించక్కర్లా. కానీ ఎందుకు భరిస్తారని అంటే దేవుణ్ణి బట్టి. అప్పుడు కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో వ్రాయబడిన ఆ మరుగై ఉన్న ఆ ఆశీర్వాదాలు ఏవైతే నీ కన్నులు కనపడలేదన్నాడో, కానీ నువ్వు ఆశిస్తూ ఉన్నావో వాటన్నిటిని దేవుడు తీసుకొని వచ్చి నీ ఒడిలో పెడతాడు. కన్నులు మూయండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇప్పటివరకు మీ వాక్యము వినిన ఈ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మహిమలో ఈ బిడ్డల దగ్గర ఉన్న నీళ్లను ఆశీర్వదించు, నూనెను ఆశీర్వదించు, ద్రాక్షరసమును దీవించు, త్రాగిన వ్రాసుకున్న సిలువు గుర్తు వేసుకున్న అద్భుతాలు చేయమని సర్వశక్తి గల యేసు నామమున ప్రార్థించుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూన్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
లక్ష్మి గారు ఈవిడ కెబాక్ నుంచి రావడం జరిగింది. ఖమ్మంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొంటూ వస్తున్నారు ఏడు మాసాలుగా. వీళ్ళ యొక్క మనవరాలికి పెళ్ళై మూడేళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. ఆ క్రమంలో ఈ సహోదరి ఇక్కడికి వచ్చి దైవజనుల చేత ప్రార్థించి తీసుకుని వెళ్ళిన అంజూర ఫలాన్ని తన మనవరాలికి ఇవ్వడం జరిగింది. మూడేళ్లుగా పిల్లలు లేనటువంటి ఆ సహోదరి ఆ యొక్క అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుని దయ పొందుకుంది. ఈ రోజున మూడవ నెల గర్భవతిగా ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం.